Hello friends, welcome to ELIP Property. Friends, మన మాదాపూర్ లొకేషన్లో ఉన్న దుర్గం చెరువు మెట్రో స్టేషన్ నుంచి టువర్డ్స్ ఇనార్బిట్ మాల్ వెళ్ళే కమర్షియల్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు లొకేట్ అయ్యి ఉన్న ఒక రెసిడెన్షియల్ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా బ్రాండ్ న్యూగా రెనోవేట్ చేసిన ఒక fully furnished two B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే cyber towers, Madhapur, hitech city, Kavuri hills ఈ నియర్ బై లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో రెసిడెన్షియల్గా మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా మనకు బ్రాండ్ న్యూగా కంప్లీట్గా ఫ్లాట్ అంతా రెనోవేట్ చేసి, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి, విత్ ఫర్నిచర్తో వీళ్ళు ఈ ఫ్లాట్ని సేల్ చేస్తున్నారు. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ట్వెల్వ్ ఫార్టీ స్క్వేర్ ఫీట్ అండి built area, west facing main entrance. And మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి థర్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. అండ్ డెడికేటెడ్గా మనకు ఒక వన్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకి ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ ఫ్లోర్ ప్లాన్ ప్రకారము చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ స్పేస్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు టోటల్ కమ్యూనిటీలో టూ టవర్స్ ఉంటాయండి, Tower A and Tower B. Each tower వచ్చేసి మనకు G plus fifteen floors construction, stilt and సెల్లార్లో parking space వీళ్ళు ప్రొవైడ్ చేసింది. టోటల్ కమ్యూనిటీలో మనకు టూ టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. త్రీ బిహెచ్కే, టూ బిహెచ్కే ఇందులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ మనకు utility cum balcony space outside view అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బాల్కనీ నుంచి మనకు దుర్గం చెరువు cable Bridge అనేది డైరెక్ట్ మనకు వ్యూ అడ్వాంటేజ్ ఉందండి. నైట్ టైం మనకి వ్యూ అనేది చాలా బాగుంటుంది. నైట్ టైం లైట్స్ ఆన్ చేస్తారు కాబట్టి. అండ్ ఫ్లాట్స్కి సంబంధించిన అడ్వాంటేజెస్ అండ్ లొకేషన్ వైజ్గా information and floor plan details, complete information అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఇంటర్నల్గా మనకు fifty to sixty percent open space ఉందండి. పైగా మనకి ఈ project front and back side high rise gated community apartment projects locate అయి ఉన్నాయి. అండ్ ప్రాజెక్ట్కి approach road hundred feet road connectivity ఉందండి. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్కి సంబంధించిన wardrobes, interior wood work condition ఇంతసేపు వీడియోలో కవర్ చేశానండి. ఇది common washroom, western option provide చేశారు.
కంప్లీట్గా రెనోవేట్ అంటే even tiles, fall ceiling, wardrobes, everything, even windows కూడా యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అన్నీ కంప్లీట్గా రెనోవేట్ చేశారండి ఫ్లాట్కి సంబంధించి. ఈ కమ్యూనిటీ డెవలప్ చేసి నైన్ ఇయర్స్ అయిందండి. బట్ ఈ రెనోవేషన్ ఎంత కంప్లీట్ వర్క్ అంతా వన్ ఇయర్ బ్యాక్ చేయించారు వీళ్ళు పర్సనల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటి. ప్రజెంట్ మనకు వీళ్ళకి ఫా ఫారిన్కి రీలొకేట్ అయ్యే సిచ్యువేషన్ వచ్చిందండి. అందువల్ల మనకి ఫ్లాట్ని యాజ్ టీజ్గా విత్ ఫర్నిచర్తో వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఒకవేళ పర్సనల్గా మనకు స్టే చేయాలనుకున్నా రెసిడెన్షియల్గా స్టే చేయొచ్చు, ఎందుకంటే ప్రైమ్ లొకేషన్లో ఉంది. Metro connectivity just two hundred meters మాత్రమే. అండ్ గచ్చిబౌలి IT కారిడార్కి వర్క్ చేసే వాళ్ళందరికీ ఒక టూ కిలోమీటర్స్ రేడియస్లోనే ఈ రోడ్ యాక్సెస్ తోటి ఈ కమ్యూనిటీ అనేది రెసిడెన్షియల్గా లొకేట్ అయ్యి ఉంది. అండ్ హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో ఈ ఫ్లాట్ అయితే సేల్కి అవైలబుల్ ఉందండి. డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్లాట్ అయితే టెన్త్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ మనకి అప్రోచ్ రోడ్ యాక్సెస్ అయితే మీకు లొకేషన్ వైజ్గా ఇన్ఫర్మేషన్ స్టార్టింగ్లోనే కవర్ చేశాను. కమ్యూనిటీ పరంగా క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది, అవెన్యూ ప్లాంటేషన్ ఉంది, పార్కింగ్ ఏరియా ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అమ్యూనిటీస్ అన్ని ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కమ్యూనిటీకి కనెక్టెడ్గా టెంపుల్ కూడా అవైలబుల్ ఉంది. ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ అయితే ఫ్లోర్ వైజ్గా మనకు టూ త్రీ ఎలివేటర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.